ఈ వీడియో రాజమండ్రి అండ్ రాజమండ్రి సరౌండింగ్స్లో గవర్నమెంట్ జాబ్ ప్రిపరేషన్ చేసే వాళ్ళకి ఉపయోగపడుతుంది. నార్మల్గా మీరు కోచింగ్ తీసుకోవాలి అంటే minimum twenty twenty four thousand అనేది ఎక్కడైనా ఫీజు ఉంటుంది. బట్ రాజమండ్రిలో ఉన్నటువంటి కంబాచెరువు పార్క్ కొత్త గేటుకు ఆపోజిట్లో ఉన్న టార్గెట్ స్టడీ సెంటర్ వాళ్ళు మీకు కంప్లీట్ ఫ్రీ సీట్ అనేది ఇవ్వటం జరుగుతుంది. సో ఈ ఫ్రీ సీట్ అనేది మీకు నీడ్ ఉన్నవాళ్ళు, ఎవరైతే కమర్షియల్ కోచింగ్ ఫీజెస్ కట్టలేని వాళ్ళు ఉన్నారో, వైట్ రేషన్ కార్డు హోల్డర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ ఫ్రీ సీట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇందులో మీకు కంప్లీట్ కమర్షియల్ కోచింగ్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే మీకు కమర్షియల్ కోచింగ్ ఉంటుంది. ప్రతి సబ్జెక్ట్ అండ్ ప్రతి టాపిక్ మీద ప్రింటెడ్ మెటీరియల్ అనేది వస్తుంది. అలాగే ప్రింటెడ్ మెటీరియల్తో పాటు టెస్ట్ సిరీస్ అనేది కూడా, సో రీసెంట్గా జరిగిన ఏపీపీఎస్సి గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామినేషన్స్తో సహా అన్ని ఎగ్జామినేషన్స్లో కూడా మంచి కంటెంట్ క్వాలిటీతో మనం ఇచ్చిన మెటీరియల్స్ చాలా బాగా ఉపయోగపడ్డాయి. సో బేసిక్స్ నుంచి స్టాండర్డ్ బుక్స్ వరకు మీరు రాసే ఎగ్జామ్ని దృష్టిలో పెట్టుకుని హండ్రెడ్ పర్సెంటేజ్ మెటీరియల్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో అప్డేటెడ్ కరెంట్ అఫైర్స్ మెటీరియల్స్తో పాటు ఇవన్నీ. సో మీరు ఈ ఫ్రీ కోచింగ్ అనేది పొందాలనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు రాజమండ్రిలో ఉన్నటువంటి టార్గెట్ స్టడీ సెంటర్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి మీరు ఈ ఐడి కార్డ్స్ అనేది కలెక్షన్ చేసుకోండి. సో ఈ ఐడి కార్డు ఎప్పుడైతే మీరు తీసుకున్నారో వన్ ఇయర్ పాటు two thousand twenty five ending వరకు కూడా మీరు కంప్లీట్ కోచింగ్ క్లాసెస్కి అండ్ టెస్ట్ సిరీస్కి ఫ్రీగా అటెండ్ అవ్వచ్చు. ఓకే, సో కొన్ని ఇంపార్టెంట్ మెటీరియల్స్ మీకు మీరు జిరాక్స్ తీపించుకోవాలంటే మీకు పీడిఎఫ్ వస్తుంది, అది మీరు జిరాక్స్ తీపించుకోవచ్చు. సో ఇలా మీకు ఒక నాన్ కమర్షియల్ మోటోలో అండ్ అందరికీ కూడా full fledged high quality coaching ఇవ్వడం జరుగుతుంది. సో దీన్ని కంప్లీట్ ఎవరైతే రైల్వే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి, అలాగే బ్యాంక్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, సో అందరికీ కూడా రెండు బ్యాచ్లు జరుగుతున్నాయి. సో ఉదయం సెవెన్ టు టెన్ రైల్వే వాళ్ళకి కంప్లీట్ బ్యాచెస్ జరుగుతుంటే, టెన్ టు వన్ మధ్యలో బ్యాంక్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి అర్థమెటిక్ రీజనింగ్ ఇంగ్లీష్ మీడియంలో జరుగుతుంది. So morning Telugu medium batch first batch అయితే తర్వాత ఇంగ్లీష్ మీడియం బ్యాచ్ జరుగుతుంది. అండ్ టూ టు ఎయిట్ మధ్యలో కూడా బ్యాచెస్ అండ్ టెస్ట్ సిరీస్లు ఉంటాయి. సో మీరు కంప్లీట్ టార్గెట్ స్టడీ సెంటర్కి మీరు కాంటాక్ట్ చేయండి. నెంబర్స్ మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ నెంబర్స్ని మీరు కాంటాక్ట్ చేసి ఈ ఫ్రీ సీట్ అనేది పొందండి. ఈ ఫ్రీ సీట్ అనే దాని ద్వారా రిమైనింగ్ కోచింగ్ అనే దాంతో పాటు స్పోకెన్ ఇంగ్లీష్, కంప్యూటర్ కోర్సెస్ ఏదైనా కానీ చాలా రీజనబుల్ ప్రైసెస్లో మీకు ఆ కోర్సెస్ అనేవి దొరుకుతాయి. సో క్వాలిటీ అనేది ఒక టూ డెకేడ్స్, సో ఒక ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న ఫ్యాకల్టీ ఉండడం వల్ల క్వాలిటీ విషయంలో మీరు ఆలోచించక్కర్లేదు. Okay, have a nice day, bye.